ఇరవై ఐదు కోట్లు తీసుకోలేదు, నిరూపించాలి బీజేపీ అనేది ఆయన సవాల్. అదేవిధంగా మీ నాయకుడి మీద కూడా కొన్ని కమెంట్ చేశారు.
ఇరవై ఐదు కోట్లు ఎవరు తీసుకోలేదు
కాంగ్రెస్ కాంగ్రెస్ అనేది మీరు నిరూపించాలి అనేది ఆయన డిమాండ్.
revanth reddy.
అంటే ఇచ్చింది వాళ్ళకి ప్రూఫ్ అవుతుంది ఏమన్నా? ఇప్పుడు ఆయన అన్నాడు ఎవరు, సర్దేశాయ్ అన్నాడు, రాజీవ్ సర్దేశాయ్ అన్నాడు, తప్ప అది జర్నలిస్టే కదా, దాని ప్రూఫ్ ఉంది ఏమన్నా మరి? అరే నా revanth reddy గారు ఏడిస్తే నిజంగా బాధ ఉంటేనే ఏడుపు వస్తుంది, వాస్తవం ఏమన్నారు, బాధ లేకుండా ఏడుపు రాదు ఎవరికైనా, ఏ వ్యక్తి కానీ. నేను ఏదో జోక్ చెప్తున్నాను, నిజంగా బాధ ఉంటేనే ఏడుపు వస్తుంది. కానీ దేనికోసం బాధపడ్డారో విషయం బయటికి రావాలి, దేనికోసం బాధపడ్డారో విషయం బయటికి రావాలి. పాపం ఆయనే ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, తప్పేం లేదు.
భాగ్యలక్ష్మి టెంపుల్ ఎందుకు రాలేదు?
మా లక్ష్యం మా లక్ష్యం నెరవేరింది. అలా ప్రతి ఒక్క వ్యక్తిని భాగ్యలక్ష్మి దేవాలయం దగ్గర తీసుకొచ్చి అమ్మవారిని దర్శి దర్శనం చేయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం నెరవేరబోతున్నది, నెరవేరుతున్నది కూడా.
మీరు ఎందుకు?
రాజేంద్ర గారు ఏం మాట్లాడారు? revanth reddy గారికి ఇరవై కోట్లు ఇచ్చా అని చెప్పిండా? చెప్పరా మరి? తీసుకునే వాస్తవం కదా. ఇప్పుడు మేం చెప్పలే, వాళ్ళ పార్టీ నాయకులే పేరు అని ఇన్ని రోజులు విమర్శిస్తున్నాం, ఇప్పుడు ఎందుకు ఇలా దొంగ దొంగ అంటే భుజాలు కూడా ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది అంటున్నా. చాలా రోజు రాజేంద్ర గారు మాడుతున్నారు, మేము మాడుతున్నాము, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులే మాట్లాడుతున్నారు. అక్కడ ఓడిపోవడానికి కారణం కూడా బీఆర్ఎస్ పార్టీ మనకే పైసలు వచ్చింది అని చెప్పి చెప్పింది వాస్తవము. revanth reddy గారు ఇరవై ఐదు కోట్లు తీసుకున్నారని తప్పవుతుంది, అట్లా అంటే రాజేంద్ర గారు. కాబట్టి మేము ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది మరి. మరి కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ సహాయం చేస్తుందా చేస్తుందా? అందుకే అనేక సందర్భాలు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినట్టే. డైరెక్టే, ఇండైరెక్ట్ కాదు, ఇక డైరెక్టే. అంతకుముందు కోమటిరెడ్డి వెంకట గారు చెప్పారు, మన మధ్య జానారెడ్డి గారు చెప్పే, ఇప్పుడు ఏమైంది లాస్ట్కు నిన్న ఏమైంది నిన్న వాళ్ళ జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారే కుండ బద్దలు కొట్టాడు, నిర్మోహమాటంగా క్లియర్గా క్లారిటీగా చెప్పిండు. మళ్ళీ అదే సర్దేశ్ గారితో మరి దీనికి వాళ్ళేడు వాళ్ళే, ఇది కూడా ఆధారం కావాలి దీన్ని కూడా. అంటే కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా కేసీఆర్ గారి చేతిలోకి పోయింది. కాబట్టి revanth reddy గారిని మళ్ళీ మారుస్తారు కావచ్చు అని చెప్పి ఆ బాధతో కన్నీటి పర్వంతం ఏంటి బాధపడ్డ కూడా వాస్తవమే. పడి బాధ అనేది etela rajender గారు మాట్లాడే మాటల మీద కాదు, వాళ్ళ సొంత పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్ అంతర్గత పోరు, బీఆర్ఎస్తో పొత్తు, ఆ నీళ్ళే కన్నీళ్ళే బయటకు వచ్చి వాస్తవం అది. దానిలో ఏం
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.